Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కడియాల లక్ష్మి వారి భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్ జన్మదిన వేడుకలను బుధవారం నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దర్శి కురిచేడు రోడ్డులోని శ్రీ షిర్డీ సాయిబాబా వృద్ధాశ్రమంలోని వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి తన అభిమాన నాయకునికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
అనంతరం అనాథాశ్రమంలోని వృద్ధులకు అన్నదానం నిర్వహించి పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ సీనియర్ నాయకులు కడియాల రమేష్ బాబు, మారేళ్ల వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, దర్శి మండల ఉపాధి హామీ పథకంలో పనిచేయు సిబ్బంది, టెక్నికల్ అసిస్టెంట్స్ మరియు క్షేత్ర సహాయకుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు మాట్లాడుతూ, శ్రీ షిర్డీ సాయిబాబా వృద్ధాశ్రమంలో ఎవరైనా పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి రోజులను పురస్కరించుకుని అన్నదానం నిర్వహించదలిచిన వారు ఆశ్రమ నిర్వాహకులు phone number nine five three seven three seven two triple one ఫోర్ను సంప్రదించగలరని హృదయపూర్వకంగా కోరుకుంటున్నామని ఆయన తెలిపారు.
అదే ఆ సాంగ్ వచ్చిన లోపల సార్. అది తీసారా? అది తీసారా? అది తీసారా? తీసుకెళ్ళి చూడు.
శివనాయకులు the legend Shri Kadiyala Lalit Sagar గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరియు ఉపాధి హామీ పథకం క్షేత్ర సహాయకుల ఆధ్వర్యంలో ఈ అన్న శరణాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన డైనమిక్ లీడర్, మీకు అందరికీ తెలుసు కడియాల రమేష్ గారు అంటే ఎలక్షన్ రోజు మనందరం చూసాము ఆయన గురించి. ఆ లీడర్ గారిచే ఈ రోజు కేక్ కట్ చేయడం మన మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారి ఆధ్వర్యంలో, వీరిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి వీళ్ళకి భోజనాలు వడ్డించడం మరియు దుప్పట్లు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ మరొకసారి కడియాల లలిత్ సాగర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈపా వాళ్ళు సుబ్బైన డల్.
ఇస్తున్నా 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 ఇస్తున్నాలే, ఉంచు ఉంచు, ఏం కాదు. జర జర దాల్ మనం.
జాలింది జాలింది జాలింది.